కరీంనగర్ మహిళా కాంగ్రెస్ విభాగంలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు, టౌన్ అధ్యక్షురాలు నియామకంపై మహిళా కార్యకర్తలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్న మమ్మల్ని కాదని పార్టీలోకి కొత్తగా వచ్చిన వారికి పదవులు ఎలా ఇస్తారని గొడవకు దిగారు. పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించిన మమ్మల్ని విస్మరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడున్న కొంతమంది కార్యకర్తలతో మహిళా కార్యకర్తలు గొడవకు దిగారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం అందరూ కష్టపడితేనే, కొత్త పాత అందరూ కష్టపడితేనే పార్టీ అధికారంలోకి వచ్చిందన్న. అందరూ కష్టపడితేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనుగడ ఉన్నది తెలంగాణలో. అందరూ కష్టపడితేనే ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేము తప్ప ఇంకెవరు లేరు అనేది వాళ్ళు అనద్దు, మేమే ఉంటామని కొత్త వాళ్ళు అనద్దు. అందరూ కలిసిగా పనిచేయాలి, కలిసిగా పార్టీని బలోపేతం చేయాలి. ఏదో ఒక కమిటీ పార్టీ నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయానుసారం వాళ్ళకు మనం పార్టీ మనం ఉన్నా లేకున్నా వాళ్ళకు పార్టీ అధిష్టానం ఎవరికైతే పెట్టిందో వాళ్ళకు మద్దతు ఇవ్వడం మా బాధ్యత. కాబట్టి అధిష్టానం ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి మేము సహకరిస్తాం, అది ఎవరైనా కానీ.
దానిలో కమిటీలు ఇవ్వద్దు, మీరు మీ డివిజన్ల నుంచి ఎవరు పేరు ఇవ్వద్దు అంటే ఎందుకు ఇయ్యం? అధిష్టానం ఒక అభ్యర్థిని సూచించింది, వాళ్ళ ఆర్గనైజేషన్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మా అభిప్రాయం.